హనుమకొండలోని ఓ నర్సింగ్ కాలేజీలో చదువుతున్న ఓ యువతి మీద కడిపికొండ బ్రిడ్జిపై గుర్తు తెలియని వ్యక్తులు రసాయనాలతో దాడికి పాల్పడ్డారు. తీవ్రంగా గాయపడిన ఆమెను వెంటనే ఎంజీఎం ఆసుపత్రిలో చేర్చగా వైద్యులు చికిత్స అందిస్తున్నారు. బాధితురాలిది జనగాం జిల్లా జఫర్గఢ్ మండలం అని తెలిసింది. కాజీపేట ఏసీపీ పోలీసులు ఎంజీఎం ఆసుపత్రిలో బాధితురాలితో మాట్లాడి విచారణ చేస్తున్నారు. ఈ విషయం నగర పరిధిలో సంచలనం సృష్టించింది. బాధితురాలి తండ్రి మాట్లాడుతూ తన కూతురు కాలేజీకి వెళ్లొస్తున్న సమయంలో కడిపికొండ వద్ద గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు రసాయనాలతో తన కూతురుపై దాడి చేశారని తెలిపారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారిస్తున్నట్లు వెల్లడించారు.
మా మా పాప హాల్ టికెట్కి పోయింది, కాలేజీకి పోయింది. కాలేజీ నుంచి వెళ్ళి హాల్ టికెట్ తీసుకుంటానే వస్తుంది. వస్తుంటే గుర్తు తెలియని వ్యక్తులు కా కడిపికొండ గ్రామంలో యాసిడ్ బాటిల్, కెమికల్ బాటిల్ విసిరేసిండ్రు. మా పాపకి నుంచి ఇటు కలర్ చేంజ్ అయింది, కొద్దిగా కాలు కూడా బ్లాక్ అయింది. గుర్తు తెలియని వ్యక్తులు
పోలీసులకు ఫిర్యాదు చేసి ఏమన్నారు?
ఫిర్యాదు చేసి ఏమో వాళ్ళే ఇప్పుడు ట్రీట్మెంట్ చేసేది, ఎంక్వైరీ చేస్తుంది.
ఎంక్వైరీ చేస్తుంది.
మీరేమవుతారు?
డాడీని సిఐ వచ్చిండు, ఎస్ఐ గారు వచ్చిండు, ఏసీపీ సార్ కూడా వచ్చిండు.
సిఐ సార్ వచ్చిండు, ఏసీపీ సార్ వచ్చిండు, ఏసీపీ సార్ వచ్చిండు.